విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించగలిగితే మన జీవితాల్లో కూడా దేవుణ్ణి ఏదైనా అడుగుతున్నప్పుడు మనం ఇస్తే, ఇచ్చినప్పుడు ఆయనకి ఇంకా దగ్గరగా బ్రతుకుతున్నాం అనుకో, ఇస్తూనే ఉంటాడు. ముఖ్య అంశాలు మరోసారి జాగ్రత్తగా విందాం. దేవుడు మనం చేసిన పనిని, మనం చేస్తున్న ప్రార్థన ఆలకించి మన కష్టార్జితాన్ని ఫలింపజేయాలంటే దేవుడికి నువ్వు దగ్గరగా బ్రతుకుతున్నావు, ఇచ్చే కొలది దగ్గరగా బ్రతుకుతున్నావు అనుకో, ఇంకా అడిగిందల్లా ఇస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎందుకు ఇస్తాడంటే ఆయన పిల్లలు ఎక్కడ ఉండాలి? ఆయన దగ్గరగా ఉండాలనే యేసుక్రీస్తు వారిని ఇచ్చాడు. నువ్వు ఆయనకు దగ్గరగా ఉంటున్నావు అనుకో, నువ్వు పిల్లలు కావాలంటే పిల్లలు అవ్వగానే ఇంకా దగ్గరగా బ్రతికావు అనుకో, ఇంకా ఇస్తాడు. ఆస్తి కావాలని అడిగావా, ఆస్తి ఇచ్చిన తర్వాత ఇంకా దగ్గరగా బ్రతుకుతున్నావు అనుకో, ఇంకా అడిగిందల్లా ఇస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు యోబు గారికి అంత ఐశ్వర్యం ఎందుకు వచ్చింది? అంత గొప్పవాడు ఎందుకు అయ్యాడు? ఇచ్చే కొలది, ఇచ్చే కొలది ఎవరి దగ్గరగా బ్రతికాడు? దేవుని దగ్గరగా బ్రతికాడు. అబ్రాహం గారికి కూడా దేవుడు ఎందుకు ఇచ్చాడు అంత ఆస్తి? ఆస్తి ఇచ్చినా, పిల్లలు ఇచ్చినా, అంతస్తు ఇచ్చినా ఇచ్చే కొలది ఎవరి దగ్గరగా బ్రతికాడైనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవుడికి దగ్గరగా బ్రతుకుతూ ఉంటే నువ్వు అడిగిందల్లా దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కష్టార్జితాన్ని ఫలింపజేస్తాడు ఆయన. నీకు పిల్లల్ని ఇస్తాడు ఆయన. నువ్వు చేస్తున్న ప్రార్థన ఆలకిస్తాడు ఆయన. నీకున్న కష్టాలు తీర్చేస్తాడు ఆయన. నీ బాధల నుంచి విడుదల కలగజేస్తాడు. ఆయన ఇచ్చే కొలది ఆయన దగ్గరగా బ్రతకాలి. దేవునికి స్తోత్రం. కానీ మనం అలా బ్రతుకుతామండి? అవసరం ఉంటే నిజంగా రోగం వచ్చిందనుకో, మందిరం మానం, ప్రార్థన మానం, వాక్యం చదవడం మానం, మాట్లాడిన కనబడ ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయడంతో నిజంగా అన్ని నిజంగా ప్రార్థన ఆలకించి దేవుడు నిజంగా రోగాన్ని స్వస్థపరిచిన తర్వాత నిజం చెప్పండి, సన్నిధిలో కనబడతామా? నేను ఎన్నోసార్లు చెప్తాను, ఐదేళ్ళు నోట్లోకి వెళ్తే ఎవరు దూరం అయిపోతాం చెప్పండి? నిజమే కదా. ఇప్పుడు సంఘంలో డబ్బున్న వాళ్ళు ఉన్నారా? అధికారులు ఉన్నారా? గొప్ప గొప్ప వారు ఉన్నారా? ఎందుకు లేరు? వీళ్ళకి ఏమి వెళ్తుంది? ఐదేళ్ళు నోట్లోకి వెళ్తుంది కాబట్టి ఎవరు అవసరం లేదు వీళ్ళకి, దేవుడు అవసరం లేదు. మనకి అంతే. చాలామందికి ఐదేళ్ళు నోట్లోకి వెళ్తే దేవుడు వదిలేస్తుంటారు. అలా వదిలేయకూడదు దేవుణ్ణి. దేవుడు ఇచ్చే కొలది ఏం చేయాలి? దేవుని దగ్గరగా బ్రతికితే దేవుడు ఇంకా ఇస్తాడు. అయితే ఒకవేళ దేవుడు ఇచ్చిన తర్వాత దేవుని దూరం అయిపోయావు అనుకో, ఇచ్చింది కూడా దేవుడు తీసేస్తాడు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గారంగా పెంచుకుంటున్న ఒక పుట్టక పుట్టక కొడుకు పుట్టాడు ఒక తండ్రికి.
ప్రతిరోజు ఆయనతో స్కూల్ నుంచి రాగానే ఆయన దగ్గరకు వచ్చి ముద్దులు పెట్టుకుంటా తండ్రితో ఆడుకుంటున్నాడు. అలా కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఏమైందంటే, నాన్న నాన్న నాకు టీవీ కావాలి నాన్న, టీవీ నాకు కావాలి నాన్న అని అడిగాడు. కొడుకు అడుగుతున్నాడు కదా, నేను ఏం చేశాడంటే టీవీ తెచ్చిపెట్టాడు ఇంట్లో. ప్రతిరోజు స్కూల్ నుంచి రాగానే నాన్న దగ్గరికి వచ్చిన కుమారుడు ఎప్పుడైతే టీవీ తెచ్చాడో ఎవరి దగ్గర రావడం మానేశాడు? రిమోట్ ఎక్కడుందో వెతుక్కుంటున్నాడు. చూశాడు చూశాడు చూశాడు, వీటిని టీవీ కొని వీడి పని నేను తప్పు చేశాను వీడికి అని ఓ రోజు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత టీవీ పోయిందని టీవీ పట్టుకెళ్ళి వేరే చోట పెట్టేశాడు. వచ్చే సమయానికి టీవీ లేదు. టీవీ లేదేంటి నాన్న, అమ్మ దగ్గరికి వెళ్ళి మొదట నాన్న అడిగాడు కదా, అమ్మ దగ్గర టీవీ లేదని టీవీ పోయిందని మీ నాన్న బాగు చేయడం పట్టుకెళ్ళాడు కానీ మళ్ళీ నాన్న సంఖలోకి వచ్చి మళ్ళీ ముద్దులెట్టడం మొదలెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అలా మళ్ళీ 2-3 రోజులు చూశాడు, వీడు ఇప్పుడు సెట్ అయిపోయాడు, మళ్ళీ టీవీ తేవాలి, మళ్ళీ టీవీ తెచ్చాడు. మళ్ళీ ఏం జరిగింది? మళ్ళీ నాన్న వదిలేసి స్కూల్ నుంచి రాగానే టీవీ రిమోట్ పట్టుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆలోచన చేసి ఆలోచన చేసి వీడు అడిగిన టీవీ తెచ్చిన వాళ్ళు వీడు నాకు దూరం అయిపోయాడు, ఈ టీవీని దూరం చేస్తాను వీడు నాకేమవుతాడు అని మొత్తాన్ని టీవీని పోగొట్టేసి పక్కన ఆడేసాడు. ఎందుకు? వీడికి టీవీ ఉంటే నా మాట ఏంటి, వీడు టీవీ ఉంటే నాకు దగ్గరగా బ్రతకడు, వీడు టీవీ ఉంటే నాకు దగ్గరగా బ్రతకడు, దూరంగా బ్రతుకుతాడు. ఏం చేశాడు? టీవీని పక్కన పెట్టేశాడు.